మరోసారి హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయరాదని గతేడాది హైకోర్టు తీర్పునిచ్చిన విషయం తెలిసిందే. ఈ తీర్పును ఈ ఏడాది కూడా కొనసాగించాలని హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలైంది. హైదరాబాద్ లోని చెరువుల పరిరక్షణ కోసమే ఏర్పాటైన హైడ్రా దీనికి బాధ్యత వహించాలని పిటిషనర్ హైడ్రా కమిషనర్ ను ప్రతివాదిగా చేర్చారు. ఈ పిటిషన్లపై ఇవాళ వాదనలు వింటామని హైకోర్టు తెలిపింది. అయితే హుస్సేన్ సాగర్ లో ప్లాస్టర్ ప్యారిస్ పలు రసాయనాలు కలిపిన రంగులతో తయారు చేసిన వేలాది వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల సాగర్ కలుషితమవుతుందని గత ఏడాదే హైకోర్టు తీర్పునిచ్చింది. ఈ ఏడాది హుస్సేన్ సాగర్ లో వినాయక నిమజ్జనాలు జరుగుతాయా లేదా అనే దానిపై ఇవాళ కోర్టులో తేలిపోయింది. కాగా మరోసారి వినాయక చవితి నుంచి 3 రోజులుగా పూజలు చేసిన భక్తులు ఒకవైపు నిమజ్జనాలు చేస్తూనే ఉన్నారు. గతంలో కూడా దీనికి సంబంధించి కోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా నిమజ్జనాలు యథావిధిగా జరిగిన విషయం తెలిసిందే. మరి ఈసారి హైడ్రాన్ ప్రతివాదిగా చేస్తూ దీంట్లో దాఖలు చేసిన నేపథ్యంలో మరి హైకోర్టు దీనికి సంబంధించి ఇచ్చిన తీర్పులను ఎలా ఒబే చేస్తారు, మళ్ళీ ఒకసారి అంటే ఏ ఏ అంశాలను ఈ అంశానికి సంబంధించి హైకోర్టు పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే వేలాది విగ్రహాలు పూజలు అందుకుంటూ కొనసాగుతున్న నేపథ్యంలో ఎక్కువగా హుస్సేన్ సాగర్ వైపే నిమజ్జనానికి కదులుతాయన్న విషయం తెలిసిందే. నిమజ్జనం అంటేనే ఇంకా హుస్సేన్ సాగర్ వద్ద ఆ కోలాహలం అందరం చూసాము. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇచ్చడానికి మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, గతంలో కూడా నిమజ్జనం చేయొద్దు అంటూ కూడా తీర్పునిచ్చినా సరే యథావిధిగా నిమజ్జనాలు కొనసాగిన విషయం మనం చూసాము. మరొకసారి అంటే ఇంకా 5-7 రోజుల టైం ఉంది. ఈ నేపథ్యంలో మరొకసారి ఇదే అంశం తెర మీదకి రావడము, తీర్పు ఎలా ఉంటుందని అనుకోవాలి. అలాగే హైడ్రాన్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేశారు, ఎలా జరగబోతోంది అనుకోవాలి?
సండే ఇక మరి ప్రతి ఏడాది హుస్సేన్ సాగర్ లో వినాయక నిమజ్జనాల విషయంలో ఎవరో ఒకరు కోర్టును ఆశ్రయించడం, తర్వాత కోర్టు కూడా దాంట్లో నిమజ్జనాలు నిర్వహించరాదని చెప్పడం సర్వసాధారణమైన అంశం. అయితే ఇది సెంటిమెంట్ తో కూడుకున్న అంశం కనుక కోర్టులో విచారణ చేయడం, తర్వాత యథావిధిగా గణేష్ నిమజ్జనాలు జరగడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక మరి వినాయక చవితి ప్రారంభమై ఇప్పటికీ నాలుగో రోజు అవుతుంది. సో ఒక వ్యక్తి మాత్రం మరొకసారి కూడా కోర్టును ఆశ్రయించారు. సో నిమజ్జనాల విషయంలో హుస్సేన్ సాగర్ లో మరి పూర్తిగా కలుషితమైపోతున్న ఈ యొక్క నీటిలో నిమజ్జనం ఆపాలని చెప్పి కూడా కోర్టును ఆశ్రయించారు. కాకపోతే ఇందులో హైడ్రాను ఇన్వాల్వ్ చేస్తూ కూడా హైడ్రాను కూడా విచారించాలి, మరి చెరువులు కాపాడుతామని చెప్తున్న హైడ్రా ఈ విషయంలో మరి ఎలాంటి సమాధానం చెప్తుందనే నేపథ్యంలో ఇక హైడ్రాను కూడా పిలిచి విచారించాలని కూడా చెప్పిన నేపథ్యంలో ఇది కొంత ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ యొక్క ఒక వ్యక్తి చేసిన ఏదైతే పిటిషన్ ఉందో దానిపైన ఈ రోజు కోర్టు విచారించనుంది. అయితే ఆ విచారణలో వాస్తవానికి ప్రతిసారి కోర్టులు చెప్తూనే ఉన్నాయి, వినాయక నిమజ్జనం అనేది ఖచ్చితంగా హుస్సేన్ సాగర్ లో చేయకూడదని చెప్తున్న నేపథ్యంలో ఇక నాలుగో రోజు మరి నిన్న నగరంలో మనం సందడి చూసాము. రాత్రిపూట అంతా ఇక తెల్లవారుజామున మూడో రోజు నుంచి కూడా నిమజ్జనాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక మరొక వారం రోజులు కూడా ఈ నిమజ్జనాలు కొనసాగే పరిస్థితి ఉంది. ఒకవైపు భక్తులకు సంబంధించిన సెంటిమెంట్, మరొక వైపు మరి ఆ కోర్టులు కీలక వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో నిమజ్జనాలు అయితే ఆపడం ఇంకా అది సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పటికే మరి నిన్న రాత్రి మూడో రోజు అయితే పూర్తి స్థాయిలో తెల్లవారుజాము వరకు కూడా నిమజ్జనాలు అయితే కొనసాగాయి. సో ఇదే కంటిన్యూగా మరొక వారం.
అంటే గత కొన్ని రోజులుగా హైకోర్టు దూకుడు కావచ్చు, కొన్ని అంశాలకు సంబంధించి సెన్సేషనల్ గా తీర్పులు ఇవ్వడం కావచ్చు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అంటే గతంలో ఇచ్చిన తీర్పునే పరిగణలోకి తీసుకోకుండా యథావిధిగా నిమజ్జనాలు, ఎందుకంటే చివరి నిమిషం వరకు వచ్చాయి కాబట్టి యథావిధిగా నిమజ్జనాలు కొనసాగాయి. ఈసారి చూసుకుంటే ఇప్పటికే నిమజ్జనాలకు సంబంధించి హుస్సేన్ సాగర్ చుట్టూ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భారీ క్రేన్లు ఇప్పటికే నిమజ్జనాన్ని కొనసాగిస్తున్నాయి. మరొకసారి అంశం తెర మీదకి రావడము, మరి కోర్టు గతంలోనే తీర్పిచ్చాము, మరి ఈ అంశానికి సంబంధించి ఇంకా ఇవ్వడానికి ఏముంది అంటూ కూడా మొట్టికాయలు వేసే అవకాశం ఉంటుందని ఇంకొక వాదన కూడా తెర మీదకి వస్తుంది. మరి హైడ్రాని ఇంప్లీట్ చేయడంతో మరి ఈ అంశానికి సంబంధించి హైడ్రా ఎలాంటి బాధ్యత తీసుకునే అవకాశం ఉంటుంది? కోర్టు ఆ బాధ్యతల్ని కంప్లీట్ గా హైడ్రాకి ఏమన్నా అప్పచెప్పే సూచనలు కనిపిస్తున్నాయి అసలు?
ఇక ఖచ్చితంగా ఇక హైదరాబాద్ లో నిమజ్జనానికి అనువైన ప్రదేశం మరి ఇక కేవలం hussain sagar. హుస్సేన్ సాగర్ లో వినాయక నిమజ్జనాలు నిర్వహించడం అనేది తరతరాలుగా కొనసాగుతున్న సాంప్రదాయం. ఈ సాంప్రదాయం విషయంలో మరి కొంత hussain sagar అయితే పూర్తి స్థాయిలో మరి ఇక అది మురికి కూపంగా తయారైంది. ఈ నేపథ్యంలోనే ఇక ఈ యొక్క వ్యవస్థను అడ్డుకోవాలని చాలా మంది ఇప్పటికే కోర్టును ఆశ్రయించారు. కోర్టు కూడా అక్కడ నిర్వహించకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా విన్నవించింది. అయితే ప్రజలు మాత్రం ఈ కోర్టులు, ప్రభుత్వాలు వీటన్నిటిని ఏది పట్టించుకోకుండా ఇక ఈ 9 రోజులు మాత్రం పూర్తిగా వినాయక చవితి విషయంలో, నిమజ్జనం విషయంలో కూడా మరి ఇక రాత్రిపూట అయితే నిమజ్జనాలు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం కూడా ప్రజల డిమాండ్కు తలొగ్గి కూడా మరి ఏర్పాట్లు చేయాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మరి హైడ్రా కూడా మరి చెరువులను కాపాడుతాం, కుంటలను కాపాడుతామని చెప్తున్న నేపథ్యంలో హైడ్రా ఇన్వాల్వ్ చేయాలని పిటిషనర్ వేసిన ఏదైతే పిటిషన్ ఉందో అది కొంత ఆసక్తికరంగా మారింది. ఈ విషయంలో మరి ఈ రోజు కోర్టు విచారించి ఎలాంటి నిర్ణయం వెలువడిస్తుందని మాత్రం వేచి చూడాలి Sandhya.
Okay, thank you Srinivas. మొత్తానికైతే అంటే మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ చెప్పినట్టుగా నిమజ్జనానికి సంబంధించి ఓన్లీ హుస్సేన్ సాగర్ తప్పితే ఇంకొక ఆప్షన్ లేదు అనేది క్లియర్ కట్ గా తెలుస్తుంది. చుట్టూ ఉన్న దాంట్లో అంటే లాంగ్ జర్నీలో తీసుకెళ్ళినా కూడా ట్రాఫిక్ ఇబ్బంది, అలాగే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. Already every year route map అనేది ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి హుస్సేన్ సాగరే కీలకం అనేది తెలుసు. అయితే ఇక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని నిషేధిద్దామని అంటున్నా కూడా ఇప్పటికీ దానికి సంబంధించి ప్రజల్లో కూడా అవగాహన రాకపోవడము, కేవలం ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల చెరువులు కుంటలు అంటే అంటే నీరు కలుషితమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హుస్సేన్ సాగర్ ఇప్పటికే మురికి కూపంగా మారింది. ఇంకా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేస్తే ఇంకా అది మురికి కూపంగా మారుతుంది కాబట్టి దానివల్ల అనర్థాలు జరుగుతాయంటూ కూడా గతంలోనే ఈ అంశాన్ని తెర మీద తీసుకురావడం జరిగింది. ఎంత మట్టి వినాయకుల్ని పూజించాలి అంటూ కూడా ప్రచారం చేసినా దానికి సంబంధించి ముందుకు వస్తే అన్ని రకాలుగా సామాగ్రి అందజేస్తామని చెప్పినా కూడా అటువైపు మొగ్గు చూపకపోవడము, ఇంకా ఇంకా అవేర్నెస్ రాలేదు అని చెప్పడానికైతే ఒక నిదర్శనం అని చెప్పాలి. ఎందుకంటే వినాయక చవితి అంటేనే పిల్ల పెద్ద తేడా లేకుండా అందరూ జరుపుకునే పండుగ. ఆ వినాయకుడిని కనుల పండుగగా చూడాలి అనుకుంటారు కాబట్టి మట్టి విగ్రహాలతో చేస్తే ఆ అందం రాదు అనేసి అని ఒక భ్రమలో ఉన్నారు. ఇంకా భ్రమ నుంచి బయటికి రాకపోవడం వల్లనే ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో గతంలో ఇచ్చిన తీర్పును కొనసాగించాలి, దీనికి హైడ్రాకి బాధ్యతలు అప్పగించాలంటూ పిటిషన్ వేసిన నేపథ్యంలో మరి ఈ పిటిషన్ సంబంధించి మరొకసారి హైకోర్టు ఎలాంటి కీలక తీర్పు ఇవ్వబోతుంది, మరి ఆ తీర్పు ప్రకారము జరిగిన ఏర్పాట్ల నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అన్నది కూడా ఇక్కడ ఉత్కంఠ నెలకొంది.